హాయ్ అండి, welcome to my channel. ఆ వీడియో వచ్చేసి పార్ట్ 2 కంటిన్యూ అనమాట. ఇక్కడ వచ్చేసి మేము దర్శనానికి కొంచెం ముందు రోజు అనమాట. అంటే మా డాడీ వాళ్ళు జుట్టు ఇచ్చేస్తానని మొక్కుకున్నారు. లిహాన్కి మా డాడీ ఇద్దరు కూడా చేయించుకోవడానికి వెళ్తున్నారు అనమాట. జయాన్ వచ్చేసి మా నాన్న మెడలు ఎక్కేశారు. వాడికి ఇప్పుడు ఇవ్వకూడదండి, అన్నవరంలో ఇవ్వాలన్నమాట మూడో సంవత్సరాన్న. అందుకని చెప్పేసి ఇవ్వలేదు. ఫస్ట్ అక్కడ ఇచ్చిన తర్వాత ఎక్కడైనా ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ఇస్తామన్నమాట. ఇక్కడైతే మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మాకు 12కి ఇచ్చారు కానీ మేము 3కే వెళ్ళిపోయాం. అంటే 3కి ఇచ్చారు కానీ మేము 12కే వెళ్ళిపోయి లైన్లో నుంచున్నాం. 3 అవర్స్ పట్టింది. అంటే కొంచెం పర్లేదు కాబట్టి ఎవరైనా బుక్ చేసుకుంటే మాత్రం త్వరగా ఇక్కడ నుంచే బుక్ చేసుకుని వెళ్ళండి, మన ఊర్లో నుంచే. అక్కడ వెళ్ళి చాలా ఇబ్బంది పడాలి. మేము సడన్గా వెళ్ళాం కాబట్టి అలా జరిగింది. కానీ చిన్నపిల్లలు, వృద్ధులు, హార్ట్ పేషెంట్స్ వీళ్ళు ఎవరికైనా కూడా వేరే దారి ఉందండి. అక్కడ సేవ చేసే వాళ్ళు కానీ, కానిస్టేబుల్స్ కానీ, వీళ్ళు కానీ ఎవరైనా చెప్తారు. మనం అక్కడ వాళ్ళని అడిగితే తీసుకెళ్తారనమాట. ఇక్కడేమో నేను ఫోటో తీసుకుందాం అనుకున్నా, నాకు ఎక్కడ సెట్ అవ్వట్లేదు, ఎందుకంటే మనం హైట్ తక్కువ కదా, సో సెట్ అవ్వలేదు. తిరుపతి మొత్తం తీసా. అసలు ఎంత బాగుందంటే చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉందండి. నేను నా చిన్నప్పుడు వెళ్ళాను. 20 ఇయర్స్ పట్టింది తిరుపతి వెళ్ళడానికి. అంటారు కదా వెంకటేశ్వర స్వామి ఎప్పుడు పిలిస్తే అప్పుడే వెళ్ళాలని. సో అలా అయితే వెళ్ళామండి. మొత్తం వీడియో తీసాను అనమాట. పైన కొన్ని కొన్ని చోట్ల అయితే అలౌ చేయలేదు, ఫోన్ అయితే తీసేసుకున్నారు స్కాన్ చేసి. మళ్ళీ కొండపైన ఎక్కడో ఇస్తారని చెప్తే తీసుకున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరైనా వెళ్తే మాత్రం అన్నీ చూసుకుని వెళ్ళండి, చాలా బాగుంటుంది. మేము దర్శనం తప్ప ఏమీ చూసుకోలేదు. మీకు ఈ వీడియో ఇస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.